Welcome to S A S T V. నేను మీ ఆబిద్ హుసేన్. మాజీ నగర మేయర్ నందిమండలం భానుశ్రీ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. మేడం, ఇప్పుడు ఎలాంటి పనులు జరుగుతున్నాయి ఇక్కడ పంతొమ్మిదో డివిజన్లో?
మన nellore rural కాన్స్టిట్యుయెన్సీలో జరుగుతున్న అభివృద్ధి పనుల గురించి ఆల్మోస్ట్ దేశమంతా కూడా మాట్లాడుకునే పరిస్థితి మనందరికీ కూడా తెలుసు. గత రెండు నెలల కాలంలో దాదాపుగా నలభై కోట్ల పైచిలుకు అభివృద్ధి కార్యక్రమాలు ఎట్ ఏ టైం స్టార్ట్ చేసి ఎట్ ఏ టైం కంప్లీట్ చేసిన విషయం కూడా మనందరికీ తెలుసు. అది ఒక చరిత్ర. అందులో భాగంగానే ఇక్కడ ఒక కల్వర్ట్ కూడా ఎక్స్టెన్షన్ చేయించడం జరిగింది. కాకపోతే ఇక్కడ ప్రజలు ఏంటంటే ఈరోజు ఎమ్మెల్యే గారి దృష్టికి, కమిషనర్ గారి దృష్టికి ఆ రైల్వే అండర్ బ్రిడ్జ్ కింద నుండి వాటర్ వెళ్ళిపోకుండా వచ్చి నడిచే రోడ్లోకి వస్తున్నాయి కాబట్టి అది కొద్దిగా ఇబ్బందిగా ఉందని చెప్పి తెలియజేసిన మీదట వారు ఇప్పుడు రావడం, ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. ఆ రైల్వే కన్ సంబంధిత అధికారులను కూడా పిలిచి ఇమీడియట్గా దాన్ని క్లియర్ చేసి, ఆ సిల్ట్ క్లియర్ చేసి నీళ్లు రోడ్లోకి రాకుండా పాదచారులకు కానీ వెహికల్స్ వెళ్ళే వెహికల్స్ మీద వెళ్ళే వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా చేయమని చెప్పడం జరిగింది. అది ఇమీడియట్గానే ఒక టూ డేస్లో టేకప్ చేసి ఆ సమస్య కూడా క్లియర్ అయిపోతుంది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడున్న వాకర్స్ లెక్చరర్స్ కాలనీ నుండి వచ్చే ట్రాఫిక్ అంతా అది అక్కడ ఇబ్బందిగా ఉంది, ఇంకొద్దిగా వెడల్పు చేయమని అడుగుతున్నారు. కాకపోతే అక్కడ ప్రజలు ఏమడుగుతున్నారంటే అక్కడ వాళ్ళకి ఈ ట్రాఫిక్ ఎక్కువైనందువల్ల, రోడ్డు చిన్నది, ట్రాఫిక్ ఎక్కువైనందువల్ల ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఆ ట్రాఫిక్ కాస్త తగ్గించి ఓన్లీ టూ వీలర్స్ వచ్చి ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పారు. ఇంకా అది డిస్కస్ చేసి అధికారులతో దాని మీద ఫర్దర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
స్థానికంగా స్థానిక సమస్యలు తెలిసినటువంటి నాయకుడు kotamreddy sridhar reddy ఆయన అడుగు పెడితే అక్కడ సమస్య పరిష్కరించినట్లే. ఆ విధంగా సమస్యలు పరిష్కరించడంలో రూరల్ శాసనసభ్యులు kotamreddy sridhar reddy ముందుంటారని స్థానికులు కూడా హర్షం వ్యక్తం చేసేటువంటి పరిస్థితి. కెమెరామెన్ మహేష్తో హుస్సేన్, S A S T V, Nellore.